జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనము ఇంటర్లో పిల్లల్ని చేర్పించేటప్పుడు వాళ్ళకి ఇష్టమా కాదా, ఏ గ్రూప్ తీసుకుంటే బాగుంటుంది అని పేరెంట్స్ అడగకుండా వాళ్ళ మీద ఎలాంటి బాధ్యతలు లేకుండా ఎలాంటి బాధ్యతలు లేకుండా అంటే పిల్లల మీద ఎట్లాంటి నీకు ఏ దేంట్లో ఏ రంగంలో బాగుంటావమ్మా అని కూడా పిల్లల్ని అడగకుండా చేర్పించేస్తూ ఉంటారు. సరే, చేర్పించిన తర్వాత పేరెంట్స్కి ఏ రోజైనా కూర్చోబెట్టుకుని, అమ్మా నీకు మార్కులు తక్కువ వచ్చినా ఎట్లా ఉన్నా ఏం జరిగినా పూర్తి బాధ్యత మేము వహిస్తామమ్మా, నీకు డిస్టర్బెన్స్ కలగచ్చు, లెసన్లు అర్థం కాకపోవచ్చు, కాలేజీ నచ్చకపోవచ్చు, ఏం పర్వాలేదు, లేకపోతే ఇంకో సంవత్సరం చదువుకుందాం, లేకపోతే కాలేజీ మారుస్తానమ్మా అని చెప్పాలి. ఎవరి కోసం నువ్వు అడ్జస్ట్ కావు? అందరి పిల్లలు బాగానే ఉన్నారు, బాగానే అడ్జస్ట్ అయ్యారు, నువ్వెందుకు ఉండవు, నువ్వెందుకు చేయవు అని పక్క పిల్లలతో పోల్చడాలు ప్రతి తల్లిదండ్రులు చేసే పని ఇదే. అవునంటారా కాదంటారా? ఇంటర్లో చాలామంది పిల్లలు సఫర్ అయిపోయి ఆత్మహత్యలు చేసుకోవడం, బిల్డింగ్ మించి దూకేస్తాం. నిన్న కూడా చాలా పెద్ద అపార్ట్మెంట్, ఎంత డబ్బు ఉంటే ఏం ఉపయోగం అండి. పేరెంట్స్ టీచర్ మీటింగ్కి అమ్మని నాన్నని పిలిచారు. మీ అమ్మాయికి మార్కులు తక్కువ వస్తున్నాయంటే ఇంకా మీ అమ్మాయి చదవడం అనవసరం, ఇంకా బాగా చదవదు మీ అమ్మాయి, అది ఇదని ఏదో చెప్పారు. ఇంటికి వచ్చిన తర్వాత పేరెంట్స్ ఇద్దరు మా తల కొట్టేసినట్టుంది, ఇలా అందరి ముందు టీచర్స్ మాట్లాడారు, ఇది పరిస్థితి అనగానే అమ్మాయికి ఏం చేయాలో తెలియక బాత్రూంలోకి వెళ్ళి వాష్రూమ్లోకి వెళ్ళి ఆ వాష్రూమ్కున్న గ్లాసెస్ తీసేసి ఇరవై మూడో అంతస్తు ఇరవై నాలుగు అంతస్తులోంచి దూకి పిల్ల పడిపోతే డెడ్ బాడీ రెండు ముక్కలైపోయి పక్కకి వెళ్ళిపోయిందిట. హైదరాబాద్లో నిన్న జరిగింది. ఇంటర్ అమ్మాయి కూడా ఇంటర్ విద్యార్థి. సరే, ఇవాళ కూడా శివాని అనే అమ్మాయి ఇంటర్ చదువుతుంది. చదువుతూ ఈరోజు చనిపోతే కాలేజీ యాజమాన్యం, ఎస్ఆర్ కాలేజీ యాజమాన్యం వాళ్ళ పేరెంట్స్కి తెలియపరచకుండా డైరెక్టు హాస్పిటల్లో పోస్ట్ మార్టం కూడా బాడీని ఇచ్చేశారు. అంటే తల్లిదండ్రులకు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా? అసలు ఏం జరిగింది అక్కడ? మొన్న ముందు బెంచీలో కూర్చుంటే టీచరు లేచి లేపి చెంప మీద కొట్టింది, నాన్న నాయనా నన్ను, నాకు ఈ చదువులు అర్థం కావట్లేదు నాయన, ఏం చేయమంటారు అని పెద్ద లెటర్ రాసింది. చెల్లిని బాగా చదివించండి, చెల్లి నువ్వు బాగా చదువుకోవే, ఇట్లాంటి చదువులు నీకొద్దు, నీకు నచ్చిన చదువు చదువుకోవే నా చెల్లి, నీకు అంతా తెలంగాణ యాసలో రాసింది, నీకు నచ్చిన చదువు చదువుకోవే చెల్లి, నువ్వు అమ్మా నాన్న చెప్పారని చదువుకో మాకు, మళ్ళీనేమో నీ భవిష్యత్తు బాగుండాలి, నా భవిష్యత్తు ఎలాగో నాశనం అయిపోయింది, ఈ మార్కులు ఎంత చెప్పి చెప్పినా నాకు రావట్లేదు, ఎంత చదివినా ఫీజు కట్టారు కాబట్టి ఈ సంవత్సరానికి ఎలాగోలా చదువుదాం అనుకున్నాను, కానీ అది కూడా అవ్వట్లేదు, అందుకు నేను సూసైడ్ చేసి చనిపోతున్నాను, నువ్వు మాత్రం మంచిగా చెల్లిని చదివించి మీ కలలు నెరవేర్చుకోండి అని చెప్పి రాసింది శివాని అని చెప్పి అక్కడ లెటర్ బయట పెడితే మా అమ్మాయికి తెలుగు కాదు అంతా ఇంగ్లీష్లోనే రాస్తుంది అన్న అని పేరెంట్స్ చెప్తున్నారు.
అమ్మా, ఎవరి పిల్లలకైనా పిల్లలు ప్రయోజకులు అవ్వాలి, గొప్పవాళ్ళు అవ్వాలి, బాగా కోటీశ్వరులు అవ్వాలి, బాగా సంపాదించాలి. వాళ్ళకి మనం తెలియపరచకపోతే ఎలా తెలుస్తుంది అని చెప్పి అనిపించవచ్చు, అవునా? కానీ పరిస్థితులన్నీ మారిపోతున్నాయి. ఇంత రెండేళ్ళు చదివిన తర్వాత మళ్ళీ మూడేళ్ళు చదవాలి, ఇదంతా ఎందుకు అసలు? చచ్చిపోతే ఒకసారి గోల వదిలిపోతుంది, మళ్ళీ ఏదో డబ్బున్న వాళ్ళ ఇంట్లోనే ఎక్కడో గొప్పగా పుడతాంలే, ఇప్పుడు మనం బతికి మాత్రం సాధించేది ఏంటి అని చెప్పి పిల్లల విషయంలో అలా ఉందని మానసిక శాస్త్రవేత్తలు చెప్తున్నారు ఈ మధ్యకాలంలో. చాలా కష్టంగా ఉందండి ఇవన్నీ వింటుంటే. స్నేహ ఫ్రెండ్షిప్ డే రోజు స్నేహితులతో బయట అంతా పిల్లలు గడుపుతుంటే శివాని మాత్రం ఎవరూ లేకుండా అనాథలాగా ఎస్ఆర్ఎం కాలేజీ వాళ్ళు చంపేశారని వాళ్ళ మదర్ వాళ్ళు అంటున్నారు. తను చనిపోయింది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఎవరు చెప్పినా పిల్లల బలవంతంగా చనిపోవడం అనేది ఎక్కువైపోయింది. పేరెంట్స్ చాలా జాగ్రత్తగా దగ్గర కూర్చోపెట్టుకుని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ చదివించుకోవాలి. చదువు ఏముందండి ఈ రోజుల్లో. మొన్న మనకు తెలిసిన ఆయన వంద బస్సులు ఓనర్ ఉన్నాడు. ఒక పాప ఎయిత్, ఒక పాప సిక్స్త్. ఏం అర్థం కావట్లేదు నాన్న, వెళ్ళాం మేము కాలేజీకి స్కూల్కి అంటే, ఫోన్లే అమ్మ ఇంట్లో ఉండండి, ఇంట్లో ట్యూషన్ పెడతాను, నేర్చుకోండి ఏం కావాలో అని చెప్పి దర్జాగా పిల్లలిద్దరిని చక్కగా ఇంట్లో కూర్చోపెట్టి అన్నీ నేర్పిస్తున్నాడు ఆయన. మారండి, పిల్లలతో పాటు సమానంగా మారండి, చక్కగా బుద్ధిగా ఉండండి. ఇంట్లో ఉన్నప్పుడు ఈ ఫోన్లు గీన్లు ఇంకా టీవీలు గీవీలు అన్నీ తీసేశారనుకోండి, వాళ్ళు అప్పుడు మెదలకుండా ఉంటారు. టీవీ కనెక్షన్ తీయించేయండి, ఫోన్లు ఎవరికి ఇవ్వమాకండి. ఇంట్లో అమ్మకు కూడా ఫోన్ అవసరం లేదు, ల్యాండ్ ఫోన్ పెట్టండి. తండ్రి ఫోన్ తండ్రి తీసుకెళ్ళిపోతాడు. హాయిగా ఉంటే అప్పుడు పిల్లలకే బోరు కొట్టి చదువుకోవడానికి వెళ్తారు. ఇంట్లో మనం అన్ని సదుపాయాలు, నెట్ఫ్లిక్స్లు, అమెజాన్లు, అవి సోనీ టీవీలు ఇట్లాంటివన్నీ అప్పచెప్పి పిల్లలకి అక్కడ పోయి చదువుకుంటారా అంటే వాళ్ళు ఏమో ఇంటి మీద గాలి మళ్ళీ ఏ సినిమా రిలీజ్ అయింది అది చూద్దామా ఇది చూద్దామా కాసేపు ఎంజాయ్ చేద్దామా అనిపిస్తుంది. పొద్దున ఐదింటికి లేచి స్నానాలు చేసి స్టడీ అవర్స్కి వెళ్ళి రాత్రికి మళ్ళీ చదువుకుని పదకొండింటికి పడుకునేసరికి వాళ్ళకి శోష వచ్చి పాపం చిరాగ్గా ఉంటుంది అనుకుంటున్నాను నేను కూడా. కనిపెట్టుకుని ఉండండి పిల్లల్ని. ఎస్ఆర్ఎం కాలేజీలో ఎస్ఆర్ఎంలో శివానికి ఏం జరిగింది అనేది పోలీసుల దర్యాప్తులో తేలాలి. ఇంకా ఏముందిలేండి, ఎవరైనా కానీ పిల్లే తొందరపడింది సూసైడ్ చేసుకుందని అవి ఇవి చెప్తూ ఉంటారు. చూద్దాం, ఏదైనా కానీ పిల్లల్ని జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండకపోతే రోజులు మారిపోతున్నాయి. అందరూ ఇప్పుడులాగా పిల్లలు వాళ్ళ చేతుల్లోకి తీసేసుకుంటున్నారు చావులు అనేవి చాలా సునాయాసంగా. నిన్న అపార్ట్మెంట్ మించి హైదరాబాద్లో చనిపోయిన అమ్మాయి బాడీ రెండు ముక్కలు అయిపోతే అక్కడ చూసిన వాళ్ళు అసలు ఆ సిచ్యువేషన్ తీసుకోలేకపోయారట. పోలీసులు కూడా భయపడ్డారట ఆ శవాన్ని అసలు ఆ పిల్ల శవాన్ని ఎలా చుట్టాలి క్లాత్లో అని.
అంత భయంకరమైన చావు కావాలనుకుంటున్నారు చదువు కోసం. ఈ చదువులు మా వల్ల కావటం లేదు, మేము చదవలేము, భరించలేకపోతున్నామని అతి భయంకరమైన చావు కావాలి అనుకుంటున్నారు. అతి భయంకరమైన శిక్షలు వేస్తున్నారు తల్లిదండ్రులకి. అర్థం చేసుకోండి, చదవకపోతే వచ్చిన నష్టం ఏమి లేదు. బ్యాంకులో డిపాజిట్ చేయండి డబ్బులు, కూర్చుని తింటారు. లేకపోతే పిల్లలు చచ్చిపోతే ఆ పేగు బంధం, ఆ ఏడుపులు, ఈ గోళ్ళు మన జీవితాంతం పడలేము అసలు. రెండేళ్ళు ఆగిందో ఏదో ఒకటి చదువుకుంటారు, లేకపోతే శుభ్రంగా ప్రైవేట్గా కట్టించండి, ఇంట్లో ట్యూషన్స్ పెట్టండి, ఒక సంవత్సరం ఇంటికి తీసుకొచ్చి అట్టి పెట్టుకోండి. దాని తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం, ఓకేనా?